Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy ఒక వాలిడ్ పాయింట్ లేవనెత్తారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయన మీడియాతో చిట్చాట్ చేస్తూ, అక్కడి మీడియాతో మాట్లాడుతూ phone tapping వ్యవహారంలో brs నేతలు, గులాబీ నేతలు ఎందుకు cbi ఎంక్వైరీ కోరుకోవట్లేదు? ప్రతిదానికి cbi cbi అంటారు, మరి phone tapping వ్యవహారంలో cbi చే విచారణ జరిపించండి అంటూ గులాబీ నేతలు ఎందుకు డిమాండ్ చేయట్లేదంటూ revanthreddy ప్రశ్నించారు. వాళ్ళ వ్యవహారాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లో brs అగ్రనేతలు అందరున్నారు. వారందరిపై స్థానిక పోలీసులు స్వేచ్ఛగా పనిచేస్తున్నారు, చర్య తీసుకుంటారు. కానీ వీరి ఈ పోలీసుల చర్యలను అనుమానిస్తున్న, ఈ పోలీసుల చర్యలపై ఆరోపణలు చేస్తున్న గులాబీ నేతలు నిజంగా దమ్ముంటే ఎందుకు cbi ఎంక్వైరీ కోరుకోరంటూ revanthreddy సూటిగా ప్రశ్నించారు. phone tapping వ్యవహారంలో తన ప్రమేయం ఎంత మాత్రం లేదంటూ ముఖ్యమంత్రి revanthreddy స్పష్టం చేశారు. పోలీసులకు ఈ కేసులో పూర్తి స్వేచ్ఛనిచ్చాం, పోలీసులు వాళ్ల పని వాళ్ళు చేసుకుంటున్నారు, రాజకీయ ప్రమేయం ఎంత మాత్రం లేదు. ఇదే కారణంగా ఈ కేసు పురోగతిని తాను సమీక్షించట్లేదు, పోలీసు అధికారులతో మాట్లాడట్లేదు, పోలీసులు వాళ్ల పని వాళ్ళు చేసుకుంటున్నారు పూర్తి పారదర్శకంగా. పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన కారణంగా వాళ్ళు ఎలాంటి చర్యలకైనా దిగొచ్చు, ఎవరైనా అరెస్టు చేయొచ్చు. దీంతో తనకు సంబంధం లేదంటూ ముఖ్యమంత్రి revanthreddy క్లారిటీ ఇచ్చేశారు. పనిలో పనిగా revanthreddy మరో మాట కూడా చెప్పేశారు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కు తమ ప్రభుత్వం పాల్పడబోదు, అలాంటి కర్మ తమకు పట్టలేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ phone tapping చేసే ప్రసక్తే లేదు. గులాబీ పార్టీ నేతల్లాగా ప్రజల వ్యక్తిగత జీవితాల్లో చొరబడే ఆలోచన ఎంత మాత్రం లేదు, అలాంటి దౌర్భాగ్యం తమకు పట్టలేదంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ తీవ్రవాదులు, ఇతర అంతర్జాతీయ సంస్థల విషయంలో పోలీసులు ఫోన్ ట్యాప్ చేస్తే అంతా కేంద్ర హోంశాఖ పరిధిలో జరుగుతుందని, కేంద్ర హోంశాఖ కనుసరణలో అంతా జరుగుతుందని, దీంట్లో తమ ప్రమేయం ఎంత మాత్రం లేదని, పోలీసులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, తెలంగాణ ప్రభుత్వం మాత్రం phone tapping విషయంలో ఎంత మాత్రం జోక్యం చేసుకోదు, ఎవ్వరి ఫోన్లు ట్యాప్ చేయబడవంటూ ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఢిల్లీలో మీడియా వారితో మాట్లాడుతూ స్పష్టమైన క్లారిటీ ఇచ్చేశారు.